Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఆర్టీసీ కాంప్లెక్స్కి ప్రైమ్ లొకేషన్ తోటపాలెంలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ. నేను కంప్లీట్గా మీకు వీడియో రూపంలో చూపిస్తానండి సార్, మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి ప్రాపర్టీస్ మన ఛానల్లో తక్కువగా వస్తుంటాయి. సో ఎవరైనా ఈ ఏరియాలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలని అనుకుంటే మిస్ చేసుకోవద్దు సార్. చాలా మంచి ప్రాపర్టీ, చాలా బాగుంది సార్. East Facing, అందులో కూడా స్టార్టింగ్ ఎంట్రన్స్ మనకు వచ్చేసి పూజ గది ఇచ్చారండి. ప్రజెంట్ ఫర్నిచర్ ఏ విధంగా ఉందో ఇది యాజ్ it is వదిలేస్తారు. హాల్ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. కంప్లీట్గా వుడ్ వర్క్స్తో చేసిందండి. చూడండి, వుడ్ వర్క్స్తో చేసింది. యాజ్ it ఈస్గా మీరు రెడీ టు మూవ్ దిగిపోవచ్చు అలాగా. చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం కిటికీస్. సో మీరు ఒక ఫిఫ్టీ థౌజండ్ యూజ్ చేసుకుంటే కట్ చేసుకొని మొత్తం కంప్లీట్గా పెయింటింగ్స్ అవన్నీ వేయించుకొని కొత్తగా డిజైన్ చేయించుకోవచ్చు, ఇంకా నీట్గా కనబడుతుంది. డైనింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ త్రీ బిహెచ్కే అండి, East facing flat. First bedroom చూపిస్తాను ఒకసారి. సో అన్ని బెడ్రూమ్స్కి ఏంటంటే ఓవరాల్గా కబోర్డ్ వర్క్స్ అయ్యి ఉన్నాయండి. ఎవరైనా ఆర్టీసీ కాంప్లెక్స్ తోటపాలెం దగ్గరలో శ్రీ చైతన్య స్కూల్ ఉంది కదండి, సో అక్కడ వస్తుంది. ఈ ఏరియాలో మీకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలని అనుకుంటే మిస్ చేసుకోవచ్చు సార్. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు ఒకసారి.
చాలా బాగా చేశారు కబోర్డ్ బాక్స్తోని. టీవీ కబోర్డ్ ఉంది, ఈ బెడ్రూమ్కి ఫిట్ చేసుకున్నారు. సో సెకండ్ బెడ్రూమ్కి అటాచ్ ఇది వాష్రూమ్. ఈ థర్డ్ బెడ్రూమ్ చూపిస్తాను. థర్డ్ బెడ్రూమ్ ఇది. సో దీనికి కూడా కంప్లీట్గా కబోర్డ్ వర్క్స్ అయ్యి ఉన్నాయండి. పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి ఇది ఓవరాల్గా. East facing. So price అనేది ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి పదమూడు సంవత్సరాలు అవుతుంది, కానీ చాలా నీట్గా ఉందండి. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి, నా యొక్క నెంబర్ కాల్ చేయొచ్చు.